మహిళలు స్వయం ఉపాధి పొందాలని లహరి ఫ్యాషన్ డిజైనర్తో పోలు సంధ్య అన్నారు. రామగిరి మండలం kalvacherla లో గురువారం ఆర్కేఎస్ ఆపన్న హస్తం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ శిబిరంలో శిక్షణ తీసుకున్న మహిళలకి National academy construction ఆధ్వర్యంలో పరీక్ష నిర్వహించి సర్టిఫికెట్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా గురువారం రెండో రోజు పురస్కరించుకుని ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడారు. మహిళలు నైపుణ్యాన్ని సాధించి ఆయా రంగాల్లో నిలదొక్కుకోవాలన్నారు. ఎవరు ఊహించని విధంగా గొప్ప ఆలోచనతో ఎన్ని కోట్లున్నా సరే ఎవరు ధైర్యం చేయలేని విధంగా Rendla Sharada kumaraswamy దంపతులు RSK ఆపన్న హస్తం అనే స్వచ్ఛంద సంస్థ నిర్మించి దాని ద్వారా అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, ఆపదలున్న కుటుంబాలకు తమ వంతు ఆర్థిక సహాయాలు, ఆలయాలకు విరాళాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. అయినప్పటికీ తన గ్రామంలోని నిరుద్యోగ యువతుల కోసం, ఆడబిడ్డల కోసం వారు స్వయం ఉపాధి కల్పించుకునే విధంగా వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడాలని తన సొంత ఖర్చులతో మహిళలకి కుట్టు మిషన్లు అందజేసి ట్రైనర్లకి వేతనాలు చెల్లిస్తూ శిక్షణ పూర్తయి NAC సంస్థ ద్వారా సర్టిఫికెట్లు అందే వరకు కూడా ప్రతిరోజు భోజనం పెడుతూ ఇంకా తన గ్రామంలోని మహిళలకు ఏదో చేయాలని పరితపిస్తున్న రేండ్ల దంపతులను ఈ సందర్భంగా అభినందించారు. ఇక శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకి National academy construction వారి ఆధ్వర్యంలో ఒకరోజు ప్రత్యేక శిక్షణ తీసుకుని పరీక్షలు నిర్వహించి మహిళలకు విలువైన సర్టిఫికెట్లు అందజేయడం ద్వారా మహిళలు తాము ఎంచుకున్న కుట్టు మిషన్ రంగంలో ఆర్థిక పరంగా రాణించడానికి అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రత్నాపూర్ తాజా మాజీ sarpanch Palle Pratima, PV Rao, NAC AD Ramesh, constructor Sabitha, Lions Club మాజీ అధ్యక్షుడు కె శ్రీనివాస్, కుట్టు మిషన్ ట్రైనర్లు శ్యామల, స్వప్న, కవిత, శివ పటేల్, మహేందర్ మహిళలు పాల్గొన్నారు.
నేను స్టార్ట్ చేసినప్పుడు ఈ ఆపన్నహస్తం అనేది నా దగ్గర లేదు. ఓకేనా? ఒక ఫ్యామిలీలా ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన ఫ్యామిలీ నడవాలి అంటే ఒక మగానితో సాధ్యం కాదు. ఎందుకంటే ఖర్చులు కానీ పిల్లల ఫీజులే అవుతున్నాయి. ఎంత అంటే అసలు మనం చేసే పనికి వాళ్ళ ఫీజులకు అసలు సంబంధం లేదు. ఒక వ్యక్తి కష్టపడితే ఈ రోజుల్లో మనం ఫ్యామిలీని పోషించలేము. బట్ అంటే ఆ వ్యక్తి అంతా ఎక్కువ సంపాదించుతామా తక్కువ సంపాదిస్తామా అన్నది మ్యాటర్ కాదు. ఎంతో కొంత మనకెంత చేతనవుతుంది. ఇవాళ 100 సంపాదిస్తాం కావచ్చు, రేపు అనేది ఆ 100 1000 కావచ్చు, 1,00,000 కావచ్చు. మా ఆయనకు నేను సపోర్ట్ ఇవ్వాలి, నా పిల్లల్ని ఒక భవిష్యత్తు చూడాలి అని ఎప్పుడైతే మీ మైండ్లోకి థాట్ వస్తుందో అప్పుడు కాన్సన్ట్రేషన్ కరెక్ట్గా ఉంటుంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా తెలుసా, ఒకప్పుడు మాకు ఎవరు హెల్ప్ చేయలేదు, మా హోప్తోని మా టాలెంట్తో మేము బయటకు వచ్చాం. కానీ మీకు హెల్ప్ చేయడానికి ఇక్కడ ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు ఇదే చిన్న వ్యవస్థ కాదు, నేను ఇంకా బిల్డింగ్ చేద్దాం అనుకుంటున్నా, కొన్ని బ్లౌజ్ మెటీరియల్ చేద్దాం అనుకుంటున్నా, ఒక 500 మందికి జీవనోపాధి ఇస్తున్నా అంటే ఒక వ్యక్తి హెల్ప్ చేయడానికి నేను ముందున్నా అంటే తీసుకోవడానికి మనకు టెన్షన్ ఏం లేదు కదా, పెద్ద టైం ఏం పట్టదు. బట్ ఆ టైంని కూడా మనం యూజ్ చేసుకోవాలి, యూటిలైజ్ చేసుకోవాలి దాన్ని ఖచ్చితంగా.